నీకున్న అనుభవం తక్కువే కావచ్చు, కానీ నీకు వచ్చిన ఉద్యోగం మాత్రం చాలా పెద్దదై ఉండవచ్చు. ఆ ఉద్యోగంలో నీ బాధ్యతను చక్కగా నిర్వర్తించాలంటే నీకు జ్ఞానము, వివేకము కావాలి. మన కుటుంబ బాధ్యతలను చక్కగా నిర్వర్తించాలన్నా, పిల్లలను దేవుని వాక్యానుసారముగా పెంచాలన్నా, మన చదువులో, ఉద్యోగంలో, వ్యాపారంలో వర్ధిల్లాలన్నా మనకు జ్ఞానం కావాలి. అయితే ఆ జ్ఞానం ఎలా వస్తుంది? ఎవరు దానిని మనకు అనుగ్రహిస్తారు? దేవుని వాక్యం సెలవిస్తుంది, బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. కొలసీలకు రాసిన పత్రిక 2:3. మనకు కావలసిన బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు దేవుని చేతిలో ఉన్నాయి. అందుకే ఈ సత్యాన్ని గ్రహించిన సొలొమోను దేవుని దగ్గరకు వెళ్ళి మోకరించి, దేవా, శక్తికి మించిన, వయస్సుకు మించిన బాధ్యత నాకు ఇచ్చావు, నాకు మీ జ్ఞానము, మీ వివేకము కావాలని ప్రార్థించాడు. ఈరోజు అనేక మంది వారు కలిగి ఉన్న ఒత్తిడిని భరించలేక బీపీలు పెంచుకుంటున్నారు. వారు చేయుచున్న పనిలో అపజయం పాలవుతున్నారు. కారణం, వారికి జ్ఞానం లేదు కాబట్టి. జ్ఞానం కావాలని దేవునికి ప్రార్థించడం లేదు కాబట్టి. అనారోగ్యం గుండా వెళ్తున్నప్పుడు డాక్టర్ దగ్గరకు వెళ్ళి చూపించుకోవడానికి కూడా డబ్బులు లేని స్థితిలో చాలామంది ఉన్నారు. అందుకే కొన్ని కొన్ని మందిరాలలో క్లినిక్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. బీదలకు మెడిసిన్ ఉపయోగపడుతుందని మాత్రమే. మన దేవుడు స్వస్థపరిచేవాడు. అదే సమయంలో ఆయన వైద్యాన్ని వ్యతిరేకించలేదు. రోగికే కానీ ఆరోగ్యవంతునికి వైద్యుడు అవసరం లేదని ప్రభువే సెలవిచ్చాడు. వైద్యాన్ని, వైద్యులను దేవుడే ఇచ్చాడు. కాబట్టి ఎవరైతే అనారోగ్యంతో, శరీర సంబంధమైన బాధలతో మందిరానికి వస్తున్నారో వారి కొరకు ప్రార్థిస్తున్నాం. అలాగే వారి పట్ల ప్రేమతో మందిర ఆవరణంలోనే క్లినిక్లు ఏర్పాటు చేస్తున్నారు. మందిరం దేవుని యొక్క జ్ఞానంతో, దేవుని సహాయంతో నడిపించబడుతుంది. శక్తికి మించిన ఉద్యోగం, వ్యాపారం నీవు కలిగి ఉన్నట్లయితే దానికి మన దేవుని దగ్గర జవాబు ఉంది. ఆయన మహాజ్ఞాని, ఆయన జ్ఞానము శ్రేష్టమైనది. ఆయన సన్నిధికి వచ్చి, ప్రభువా, నేను ఈ ఒత్తిడిని జయించాలంటే నాకు మీ యొక్క జ్ఞానం, వివేకం కావాలని అడిగితే ఖచ్చితంగా దేవుడు జవాబిస్తాడు. దేవుడు సెలవిస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని. మీ భారము, మీ చింత యావత్తు నా మీద మోపండి, నేను జవాబిస్తాను అని దేవుడు అంటున్నాడు. మనం కలిగి ఉన్న భారాన్ని మోయవలసింది మనం కాదు, ఆయనే ఆ భారాన్ని మోస్తానంటున్నాడు. దేవునికి అప్పగించవలసిన నీ చింతను, నీ బరువును, నీవు మోసే ప్రయత్నము చేస్తున్నావు కాబట్టి నీవు అనేక విషయాలలో టెన్షన్ పడుతున్నావు. ఫలితంగా నువ్వు చేసే ప్రయత్నాల్లో విఫలమవుతున్నావు, నలిగిపోతున్నావు, కృంగిపోతున్నావు. భారాన్ని మోయువాడు, నీ కష్టాన్ని పంచుకోగలిగిన వాడు, నీ కన్నిటిని తుడవగలిగిన వాడు, నీకు జ్ఞానాన్ని ఇచ్చి సిరి సంపదలతో నింపగలిగిన వాడు ఉన్నాడు. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఈరోజే నీ భారాన్నంతటినీ ఆయనకు అప్పగించి ప్రశాంతంగా జీవించు. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. కీర్తనలు 68:19. Thank you. God bless you.